పెద్దలారా, మిత్రులారా, అందరికీ నమస్తే. సెప్టెంబర్ పదో తేదీ ప్రపంచ ఆత్మహత్యల నివారణ దినోత్సవం సందర్భంగా ప్రముఖ మానసిక వైద్యులు, తెలంగాణ మానసిక వైద్యుల సంఘం స్టేట్ ప్రెసిడెంట్, ఐఎంఏ ఖమ్మం జిల్లా అధ్యక్షులు డాక్టర్ కంభంపాటి నారాయణ గారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, మన అంశం ప్రపంచ ఆత్మహత్యల దినోత్సవం నివారణ దినోత్సవం సందర్భంగా.
ఆ, ప్రతి సంవత్సరం సెప్టెంబర్ పదో తారీఖున ఆ, ఆత్మహత్య నివారణ ది- దినోత్సవాన్ని ప్రపంచం వ్యాప్తంగా జరుపుతారు. అంటే దీని యొక్క ముఖ్య ఉద్దేశం మనం ఆత్మహత్యల్ని అన్ని కాకపోయినా కొన్నిటినైనా నివారించవచ్చు అనేది ప్రపంచానికి, తద్వారా ప్రజలకి తెలియజేయాలనేది వివిధ రూపాల్లో మనం అవగాహన కార్యక్రమాలు చేస్తూ ఉంటాం. అయితే ఈ ఇయర్ ఏంటంటే ఆత్మహత్యలు జనరల్గా మనం అనుకునేది ఏంటంటే ఒకసారి ఆత్మహత్య గురించి మాట్లాడితే లేని వాళ్ళకు కూడా, అంటే ఆలోచన లేని వాళ్ళకు కూడా ఆలోచన వచ్చి చేసుకుంటారు అనే ఒక అపోహ ఉంది. మెయిన్ దాన్ని తొలగియాలి అనేది ఎక్కువ, అంటే లాస్ట్ ఇయర్ ఇయర్ ప్రయత్నం జరుగుతుంది. ఎందుకంటే అది అపోహే. మనం అడిగినంత మాత్రాన ఆత్మహత్య ఆలోచన లేని వాళ్ళకి కొత్తగా ఏం కలగదు. కాకపోతే మనం ఆ పద్ధతులు అంటే ఎట్లా చే జరిగింది, లేకపోతే ఎవరు ఎలా చేసుకున్నారు అనేది కనుక వివరంగా రాసినా చూపించినా ఆల్రెడీ చనిపోవాలనుకున్న వాళ్ళు ఆ పద్ధతిని ఫాలో అవ్వచ్చేమో కానీ అసలు లేని వాళ్ళకి ఆలోచన అయితే కలగదు. కానీ మనం ఏంటంటే ఎవరైనా బాధల్లో ఉన్నా, ఎవరైనా నాకు బాధగా ఉంది, నాకు ఇబ్బందిగా ఉందని చెప్పినా, నీకేముంది, నీకే ఆస్తి బాగానే ఉంది, లేకపోతే నీ చదువు బాగానే ఉంది, నీకు ఏం సమస్యలు ఉంటాయి, అన్నీ బాగున్నాయి అని మనం దాటేస్తాం. ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే మనకి పెద్ద చిన్న సమస్యగా అనిపించింది వాళ్ళకి పెద్దగా అనిపిస్తుంది. ప- ఒక ఎగ్జాంపుల్, ఒక ఐదు వేలు అప్పు ఉంది, మనకు ఐదు వేలే కదా అనిపిస్తుంది. కానీ వాళ్ళ దృష్టిలో అసలు అప్పు ఎందుకు ఉంది, అప్పు అనేది నాకు ఉండకూడదు అనేది అనిపించచ్చు. మనం అక్కడ అమౌంట్ చూసాం, వాళ్ళు పద్ధతి చూశారు. సేమ్ ఫస్ట్ మార్కులు వచ్చే ఆయనకి సెకండ్ ర్యాంక్ వచ్చినా వాళ్ళు ఈగో హర్ట్ అయ్యి ఇబ్బంది పడ్డోళ్ళు ఉన్నారు. సో ఎవరన్నా ఎక్స్ప్రెస్ చేస్తే నాకు బాగాలేదు, నాకు బాధగా ఉంది, లేకపోతే నాకు చనిపోవాలని ఉంది అనిపిస్తే ఫస్ట్ వాళ్ళు చెప్పేది వినండి శ్రద్ధగా, కొంచెం ధైర్యం ఇవ్వండి. అంటే మీ మాట ఒక ప్రాణాన్ని కాపాడే అవకాశం ఉంది. రెండోది అమ్మటే మీరు చెప్పింది ఇనిషియల్గా పనికి వస్తుంది. తర్వాత మానసిక వైద్యుల దగ్గరికి తీసుకెళ్తే వారు కౌన్సిలింగ్ ద్వారా కానీ, అవసరమైన వాళ్ళకి మందుల ద్వారా కానీ వైద్యం చేసే అవకాశం ఉంటుంది. ఒక ప్రాణాన్ని నిలబెడటానికి మీకు ఒక అవకాశం దొరుకుతుంది.
నెక్స్ట్ ఏంటంటే చెప్పినప్పుడు విన్నారు, డాక్టర్ గారి దగ్గరికి తీసుకెళ్ళారు. తర్వాత ఏం చేయాలి? ఫాలో అప్ చేయాలి. ఎందుకంటే ఒకసారి ఆలోచన వచ్చిన వాళ్ళు లేదు ప్రయత్నం చేసిన వాళ్ళు జీవితంలో మళ్ళీ చేసుకునే అవకాశం ఉంటుంది. సో మనం ఏంటంటే ఒక్కసారి ఎవరైనా ప్రయత్నం చేసి మనం కాపాడాము, వాళ్ళని అశ్రద్ధ చేసి వదిలేయకుండా మళ్ళీ ఫాలో అప్ చేసుకుంటూ ఉండాలి. ఇది కుటుంబంలో ఎవరన్నా చేసుకుని ఉంటే ఆ కుటుంబంలో ఇంకొకళ్ళు చేసుకునే అవకాశం కూడా కొద్దిగా ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే సైకియాట్రీలో నేచర్ అండ్ నర్చర్ అంటాం. అంటే పెంపకము, పుట్టుక. పుట్టుక అంటే జీన్స్ అయ్యి వంశపారంపర్యంగా వచ్చే అవకాశం కొంత ఉంటుంది. ఇంకోటి నేర్చుకోవటం అంటే చూసి, ఇప్పుడు అందుకే మనం ఎక్కువ పేపర్స్లో కానీ అక్కడ హైలైట్ చేయొద్దని అడుగుతాం. ఆత్మహత్య ఏ విధంగా జరిగింది, ఎవరు చేసుకున్నారు, ఇట్లాంటి. ఎందుకంటే చూసి నేర్చుకునే అవకాశం ఉంటుంది. చూసి నేర్చుకుంటారు కానీ అడిగితే చేసుకోరు. సో ఆ డిఫరెన్స్ తెలుసుకుని మీరు ఎవరన్నా ఎక్స్ప్రెస్ చేసినప్పుడు తప్పక రియాక్ట్ కాండి. వాళ్ళకి భుజం తట్టితే చాలు. ఎక్కువ మంది ఏంటంటే ప్లాన్డ్గానే చేసుకుంటారు, క్షణికావేశంలో చేసుకునే వాళ్ళు తక్కువ మంది ఉంటారు. సో వాళ్ళని మనం అంత కాపాడలేకపోవచ్చు, బట్ ప్లాన్డ్గా చేసుకునే వాళ్ళు ఏదో ఒక మాటల రూపంలో బయట పెడతారు, తెలిసిన వాళ్ళకో, ఫ్రెండ్స్కో, ఇంట్లో వాళ్ళతో. సో ఏదో ఒక రూపంలో వాళ్ళు బయట పెడతారు, అది మనకు అర్థమవుతుంది. కానీ మనం శ్రద్ధ పెట్టం అంతే. నాకు చనిపోవాలని ఉందని చెప్పొచ్చు, నిద్ర పడతలేదని, ఆకలి వేయట్లేదు, తినబుద్ధి కావట్లేదు, బాధగా ఉంది అంటే మనం ఎక్కువ శ్రద్ధ పెట్టేది లవ్ ఫెయిల్యూర్ అనో లేదా రైతుల అప్పులనో ఇవే చూస్తాం. మానసికంగా ఇబ్బందులు ఉన్న వాళ్ళు కూడా ఎక్కువ మంది చేసుకునే అవకాశం ఉంది. మన దగ్గర మానసిక జబ్బులతో ఉన్న వాళ్ళకన్నా ఆర్థిక ఇబ్బందులు, ఈ స్కూలు లేదు మార్క్స్ వీళ్ళే ఎక్కువ ఉన్నారు. అందులో మగవాళ్ళు ప్రయత్నం చేస్తే చనిపోయే వాళ్ళు ఎక్కువ, ప్రయత్నం చేసే వాళ్ళల్లో ఆడవాళ్ళు ఎక్కువ ఉంటారు. సో ఎవరన్నా మగవాడు చెప్తే ఏ మగవాడు నీకేంటా అని అశ్రద్ధ చేయకుండా వాళ్ళని ఎమ్మటే మాట్లాడి డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళండి, ఒక ప్రాణాన్ని కాపాడిన వాళ్ళు అవుతారు. అలాగే మీరు భయపడొద్దు, ఆత్మహత్య గురించి అడగటానికి కానీ మాట్లాడటానికి కానీ భయపడొద్దు. అడగండి, డౌట్ ఉంటే కనుక్కుని డాక్టర్ దగ్గరికి తీసుకురండి. Thank you.